M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ పంచాయతీ వద్ద గ్రామ సభ సర్పంచ్ ఆచంట సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహించారు. MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గ్రామ అభివృద్ధికి అరవై లక్షలు మంజూరు చేయించారని, నిధులను గ్రామసభ ద్వారా గ్రామంలో అధ్వానంగా ఉన్న రహదారులు, డ్రైనేజీలు గుర్తించి అభివృద్ధి చేసేందుకు చర్చించి ఆమోదించారు. ఎమ్మెల్యే వేగుల ఆదేశాల మేరకు గ్రామంలో డ్రైనేజీల అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ అన్నారు. MANDAPETA నియోజకవర్గంలో మొదటిసారిగా కోరుమిల్లి గ్రామానికి ఆరు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసి లో వోల్టేజ్ సమస్య తీర్చిన ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావుకు గ్రామం తరపున సర్పంచ్ ఆచంట ధన్యవాదాలు తెలిపారు. గ్రామం చుట్టూరా ఉన్న డ్రైనేజీని సీసీ డ్రైన్ గా నిర్మించేందుకు ఎమ్మెల్యే సిఫార్సుతో ప్రతిపాదనలు పంపామని సర్పంచ్ అన్నారు. ఇక ఈ గ్రామ సభలో ఎంపీటీసీ సుంకర వెంకటేశ్వరరావు, ఉప సర్పంచ్ పద్మ, జనసేన మండల అధ్యక్షులు తుట్టుపు నాగరాజు, గ్రామ టీడీపీ నాయకులు సుంకర బుజ్జి, జనసేన గ్రామ అధ్యక్షులు అరిగెల పాపారావు, వార్డు సభ్యులు వెలుగు బంటి యేసుదాసు, మోటుపల్లి బాపిరాజు, సుంకర మణికంఠ, చిక్కం అబ్బులు తదితర టీడీపీ జనసేన నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జనరల్ బాడీ మీటింగ్ వచ్చినటువంటి పెద్దలకి, వార్డు మెంబర్లకి, గ్రామస్తులందరికీ నమస్కరిస్తూ ఎన్ఆర్జీసీ గ్రాంట్ నిమిత్తం మన కూటమి ఎమ్మెల్యే అయినటువంటి వేగుళ్ల జోగేశ్వరరావు గ్రామానికి అరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఇవ్వడం వల్ల గ్రాంట్ ఇచ్చినారు. దానికి ఈ సందర్భంగా వారికి, ఈ కూటమి పెద్దలకి నమస్కరిస్తూ ఈ అరవై లక్షల రూపాయల గ్రాంట్ని గ్రామంలో ఉన్న పూర్తిగా పాడైపోయినటువంటి మట్టి రోడ్లు, మట్టి రోడ్లకి డ్రైన్లు, సీసీ రోడ్లు వేయడానికి ఈ గ్రామ సభ ద్వారాగా తీర్మా ఆమోదం తెలుపుడు గురించి ఈ రోజున గ్రామ సభ నిర్వహించడం అయినది. వివిధ రోడ్లలో అనగా నంబుల వారి తోర నుంచి చిన్నకోరుమిల్లి కళ్యాణ మండపం వరకు పద్నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు రోడ్డు ఓన్లీ రోడ్డు చేయడానికి ఆమోదం తెలిపినారు. అలాగే పాల్పిల్లి వారి ఇంటి వద్ద ఆ రోడ్డుకి మట్టి రోడ్డు దానికి ఆమోదం తెలిపినారు. అలాగే జల్లిగంపల నారాయణ గారి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి రోడ్డుకి పూర్తి మట్టి రోడ్డు దానికి కూడా గ్రామస్తులు పూర్తి అంగీకారం తెలిపినారు, మూడు లక్షల రూపాయలు. అలాగే పెద్ద కోరుమిల్లో తొమ్మిదో వార్డులో రాజుగారి అబ్బాయి ఇంటి దగ్గర నుంచి గొల్లపిల్లి వీర వెంకట సత్యనారాయణ ఇంటి వరకు పూర్తిగా పాడైపోయినటువంటి ఒక టైంలో సీసీ రోడ్డు అయినప్పటికీ ఇప్పుడు ఎవరింటి ముందు వాళ్ళు కంకర వేసుకున్న సందర్భంగా పన్నెండు లక్షల రూపాయలకి దాన్ని C C cum road, C C road cum drain అదొకటి శాంక్షన్ చేయించారు. పెంట పెంట ధర్మరాజు ఇంటి దగ్గర నుంచి ఇంటి ఏసి ఇంటి వరకు పూర్తి మట్టి రోడ్డు, దానికి సీసీ రోడ్డు వేయడం గురించి ఆమోదం తెలిపారు. తెల్లంగూరు నూకరాజు ఇంటి దగ్గర నుంచి పెద్దిరెడ్డి గాంధీ గారి సత్యనారాయణ ఇంటి వరకు మట్టి రోడ్డు, దాన్ని C C road, only C C road చేయడానికి గ్రామ సభ ద్వారాగా ఆమోదం తెలిపినారు. అలాగే కొండిచెట్టు కాలువ దగ్గర కొండిచెట్టు సాయిబాబా ఇంటి దగ్గర నుంచి యూపీ స్కూల్ వరకు ఉన్న రోడ్డు పూర్తిగా ధ్వంసమైపోయి ఎవరెల్ల ఉండాలో కంకర వేసేసుకున్న సందర్భంగా దాన్ని డ్రైన్ కమ్ సీసీ రోడ్డు వేయడానికి ఆమోదం తెలిపినారు. అలాగే గీతా వెంకన్న ఇంటి దగ్గర నుంచి భద్ర సుంకర భద్రరావు సుంకర రాజు ఇంటి దగ్గర నుంచి ఒర్రే బబ్బన్న ఇంటి వరకు ఉన్నటువంటి వివిధ రోడ్ల నిమిత్తం నాలుగు లక్షల ఎనభై ఆరు రూపాయలకి ఆ ఆ మట్టి రోడ్లకి డ్రైన్ కమ్ సీసీ రోడ్డు వేయడానికి ఈ గ్రామస్తులు ముందుగా అందరూ ఏకస్తులై ఆమోదం తెలపడం జరిగింది. మిగిలిన ఇంకా మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలకి రోడ్లు కమ్ము డ్రైన్లు గ్రామంలో మిగిలి ఉన్నాయి. తదుపరి ఎమ్మెల్యే గారి దృష్టికి వాటిని కూడా తీసుకెళ్ళడం జరిగింది. అవి గ్రామంలోని మురికి నీరు, రైతు నీరు వెళ్ళడానికి రమారమి నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలకి ప్రపోజల్ కూడా పంపడం జరిగింది. దాన్ని కూడా మంచి హృదయంతో రేపు దార్వా అవేక దాన్ని కూడా మన గ్రామస్తులకి సహకరించి గ్రాంట్ విడుదల చేస్తారని ఈ సభ ద్వారాగా వారికి కోరుకోవడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.